అందరికీ నమస్కారం. Welcome to Exploin T V. Sonia పార్టీలోకి సానియా. Telangana లో లోక్సభ ఎన్నికలు హోరాహోరీగా మారుతున్నాయి. మూడు ప్రధాన పార్టీల మధ్య పోరు ప్రతిష్టాత్మకంగా కనిపిస్తోంది. ఇప్పటికే లోక్సభకు bjp, brs అభ్యర్థులు ఖరారయ్యారు. తాజాగా కాంగ్రెస్ పార్టీ తరపున హైదరాబాద్ స్థానానికి అభ్యర్థిగా ప్రముఖ tennis star player Sania Mirza దేశానికి ఎన్నెన్నో పతకాలను తీసుకువచ్చి భారతదేశ ప్రతిష్టను ప్రపంచ వ్యాప్తంగా పెంచిన ఘనత ఆమెది. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల వేళ ఒక వార్త వెలుగులోకి వచ్చింది. ఢిల్లీలో కాంగ్రెస్ సెంట్రల్ కమిటీ సమావేశం కానున్న నేపథ్యంలో సానియా రాజకీయ అరంగేట్రం చేస్తారని, telangana కాంగ్రెస్ తరపున పోటీ చేసే ఎంపీ అభ్యర్థుల జాబితా దాదాపు ఖరారైనట్లు సమాచారం. కాంగ్రెస్ నేత మాజీ క్రికెటర్ azharuddin ఆమె పేరును ప్రతిపాదించారు. సానియా స్టార్ ఇమేజ్ కూడా కలిసి వస్తుందని హస్తం నేతలు భావిస్తున్నారు. mim నేత అసదుద్దీన్ పై సానియా లాంటి స్టార్స్ పోటీ చేస్తే గెలుపు తథ్యమని కాంగ్రెస్ నేతలు అనుకుంటున్నారు. మజ్లీస్ కంచుకోట అయిన హైదరాబాద్ పార్లమెంటు స్థానాన్ని ఈసారి bjp, కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకోనున్నాయి. ఇప్పటికే దీనిపై ఆ పార్టీ నేతలు సానియాతో చర్చలు కూడా జరిపారట. అయితే దీనిపై స్పష్టత రావాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఎక్స్ప్లోయిన్ టీవీను సబ్స్క్రైబ్ చేయండి.